రాజకీయ నాయకులకు ఎంతసేపు వాళ్ళ బిజినెస్లు అంటే ఈ సందర్భంలో అసలు యాక్చువల్ గా మాట్లాడదు ఇవన్నీ, కానీ తప్పలేదు. ఇప్పుడు వాళ్ళ జనం చూసిన తర్వాత, వీళ్ళందరూ ఇట్లా చూసిన తర్వాత మాట్లాడక తప్పలేదు. ఇంత బాధ్యత లేకుండా ఇప్పుడు 3 రోజుల నుంచి అలర్ట్లు చెప్తూనే ఉన్నారు కదా. మరి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఏంది, ఏ పరిస్థితి ఏంది, సిచ్యువేషన్ ఏంది, ఏ పరిస్థితి, దాన్ని ఎట్లా తట్టుకోవాలి, దానికి మెకానిజం ఏంటిది, ఇదంతా ఓ పద్ధతి అయితే ఉంటుందా ఉండదా? ఇవన్నీ చేసుకోవాలి కదా, ముందే చేసుకోవాలి కదా. 3-4 రోజుల నుంచి మీరు చెప్తున్నారు, ఆరెంజ్ అలర్ట్ అంటున్నారు, రెడ్ అలర్ట్ అంటున్నారు, ఇవన్నీ అన్నారు కదా. అన్నప్పుడు మరి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నది, ఏ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి, లోతట్టు ప్రాంతాలు ఏంటేంటి ఉన్నాయి, కబ్జాలకు గురైనటువంటి ప్లేసెస్ ఏమున్నాయి, ఇది ఇలా కొత్తగా వస్తలేదు కదా. ఇక్కడ ఇప్పుడు 10-15 ఏళ్ళ నుంచి ఇప్పుడు వీళ్ళు నరకం చూస్తున్నారు. ప్రతి ఏడు ఇదే పనా, ప్రతి సంవత్సరం వీళ్ళు చేయాల్సిన పని ఇదేనా? ఇవాళ ఆఖరికి ఏంది, ఇండ్ల పాములు, తినేటందుకు తిండి లేదు, నరకం. పోతున్నా పోతున్నా పోతున్నా.
చూస్తే మోకాళ్ళు దాటిపోయింది ఆల్రెడీ.
దాటిపోయింది వండు మొత్తం లోపల మొత్తం మడ్డు అదంతా ఎక్కడెక్కడంతా గలీజు, డ్రైనేజ్ వాటర్ ఇవన్నీ మొత్తం ఈ నీళ్ళన్నీ. అంటే రాజకీయ నాయకులకు మెయిన్ ఏంటంటే ఫస్ట్ కేవలం వాళ్ళ ఆడ కూర్చొని ఈ దందాలు నడుపుకునే కాకుండా ఏంటంటే ఇటువంటి విపత్తికరమైన సిచ్యువేషన్స్ వస్తాయని మొదలే గ్రహించి తెలిసిన ప్రాంతాలే మళ్ళీ ఇవన్నీ. ఇప్పుడే వీటిని మొదలే చూసుకొని వీళ్ళు ఇక్కడ ఈ ప్రాంతాలలో ఇప్పుడు క్లియర్ కట్ ఇది ఇంజనీరింగ్ డిఫెక్ట్, కోట్ల రూపాయలు మంటలు పోసినట్టు చేశారు కదా, వందల కోట్లు మంటలు పోసారు, 2 ఏళ్ళు ఇబ్బంది పెట్టి జనాన్ని. ఇప్పుడు ఇది ఒకటే కాదు, మొత్తం అసలు హనుమకొండ నుంచి వరంగల్ కు కనెక్టివిటీ లేకుండా చేసి పడేసారు మొత్తం. హంటర్ రోడ్ ఆ బెల్ట్ మొత్తం క్లోజ్, బిజినెస్ క్లోజ్, హనుమకొండ చౌరస్తా క్లోజ్, బస్ స్టాండ్ లో కూడా నీళ్లు వచ్చిన తర్వాత నేను చూసినాం చెరువును.